అందరికీ నమస్కారం. నేను మీ కోట సురేష్. గన్నవరం నియోజకవర్గం బావులపాడు గ్రామ పంచాయతీలో ఈరోజు మనం మాజీ ఉప సర్పంచ్ వేగుంట ఉషామణి గారి ఇంటికాడ ఉన్నాం. వారు 60 సంవత్సరాలుగా గ్రామ పంచాయతీలో కీలకంగా ఒక మంచి పాత్ర పోషించారని గ్రామ ప్రజలు చెప్పుకుంటున్నారు. అదేవిధంగా వేగుంట రాము గారు కూడా ఒక ఫైర్ బ్రాండ్గా గ్రామంలో ఉన్న అవినీతిపై పోరాటం చేసి ఎన్నో అవినీతులు వెలికి తీసిన చరిత్ర ఆయనకు ఉందని కూడా గ్రామ ప్రజలు చాలామంది చెప్పుకుంటాం మా VB News ఛానల్కి వినపడుతుంది. ఈ 2025 మొదలైన తర్వాత అసలు ఆయన పేరు కానీ ఆయన ఉనికి కానీ ఎక్కడా వినిపించట్లేదు, కనిపించట్లేదు. ఒకసారి ఇవాళ వాళ్ళ ఇంటికాడ ఉన్నాం, వేగుంట రాము గారితో మాట్లాడి అసలు ఆయన ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నారని అడిగి తెలుసుకుందాం. రాము గారు నమస్కారం అండి.
నమస్కారం.
మీ మీద ఒక ప్రముఖ వ్యక్తి హనుమాన్ జంక్షన్లో మీ కుటుంబం పైన మీ మీద ఒక అనేకమైన ఆరోపణలు చేస్తున్నారు. ఈ రోజు వరకు మీరు ఆరోపణపై ఎలాంటి స్పందన చేయలేదు, ఎందుకని?
ఇప్పుడేంటి, నన్ను అగ్నిప్రవేశం చేయమంటారా అంటే సీతాదేవి మీద ఎవరో ఒక పనికిరాని వ్యక్తి ఆరోపణ చేసినంత మాత్రాన ఇప్పుడు సీతాదేవిలకు నన్ను మా కుటుంబం అంత అగ్నిప్రవేశం చేయాలా ఏంటి? సాధ్యం కాదు అది. అలాంటి మీరు ప్రముఖ వ్యక్తి అనుకుంటున్నారు కానీ నా దృష్టిలో అతను ప్రముఖ వ్యక్తి కాదు. ఎందుకంటే మా కుటుంబానికి 60 సంవత్సరాల హిస్టరీ ఉంది ఇక్కడ. మా అమ్మగారు బాపులపాడు గ్రామంలోనే పుట్టారు, ఆ గడ్డలోనే పెరిగారు. ఆవిడ కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాలతో పెరిగింది. మమ్మల్ని చాలా క్రమశిక్షణగా పెంచింది. జగమెరిగిన బ్రాహ్మడికి జంజివాలని మా కుటుంబం గురించి మేము చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది? ప్రజలందరికీ చాలా బాగా తెలుసు మా కుటుంబం ఏంటో. ఎప్పుడు 60 ఏళ్ళ జీవితంలో మా అమ్మగారు చేసినటువంటి సేవా కార్యక్రమాలు ఆ రోజుల్లో ఎప్పుడు 50 సంవత్సరాల కిందట ఆర్థిక స్వాతంత్రం మహిళలకు అవసరం అని చెప్పి ఆ రోజుల్లో ఝాన్సీ లక్ష్మి ఆదర్శ మహిళా మండలిని పెట్టింది. పెట్టి అనేకమైనటువంటి ఆ రోజుల్లో ఆడవారిని అసలు ఇంటి నుంచి పక్క ఇంటికి కూడా పంపించలేని పరిస్థితులు ఉన్నప్పుడు ప్రతి ఇంటికి మా అమ్మగారు వెళ్ళి, మా అమ్మగారు మంచి చదువుకున్నటువంటి విద్యావేత్త. ఆ రోజుల్లోనే మా అమ్మ SLC చదువుకుంది. బాగా అనర్గళంగా అనేక భాషలు మాట్లాడగలదు, రాయగలదు. కమ్యూనిస్ట్ పార్టీ నేపథ్యం ఉండటం వల్ల ఆవిడ ప్రతి ఇంటికి వెళ్ళి మహిళల్ని, యువతల్ని తీసుకొచ్చి ఇంటికాడే కూర్చోబెట్టి వాళ్ళకి కుట్టు మిషన్లు నేర్పించి అనేకమైనటువంటి ప్రయోజనం కల్పించాలని తయారు చేసి మహిళలను ఒకళ్ళ ఇంటికి పంపించడం తప్పు అని చెప్పి ఆ రోజుల్లో కొంత దయాల్ జకరయ్య గారు భూమి దానం చేస్తే దాంట్లో ఒక మహిళా మండలి ఆదర్శ ఝాన్సీ లక్ష్మి ఆదర్శ మహిళా మండలిని పెట్టి అక్కడ ఒక టీచర్ని పెట్టి అక్కడే అనేక మందిని తయారు చేసింది. టైలరింగ్లో ఆ రోజుల్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఆడవాళ్ళు చేయగలిగిన ఇంట్లో కూర్చొని టైలరింగేనండి. మా మదర్ కూడా టైలరింగ్ ద్వారానే మమ్మల్ని అనేక విధాలుగా ఆర్థికంగా అభివృద్ధి సంపాదించి మమ్మల్ని అభివృద్ధి చేసింది. తన స్వీయ చరిత్రని అందరికీ పంచింది. ఇవాళకి చాలామంది వేగుంట ఉషామణి గారు అంటే ఉక్కట్టారు, కానీ ఎవడో తుప్పు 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 అన్నవాడు గురించి మనకి ఎందుకండి చెప్పండి, అవసరం లేదు. ఆ చరిత్ర ఉంది కాబట్టి అవసరమైనప్పుడు స్పందించాల్సిన తీరులో స్పందిస్తాం. మేము ఎప్పుడు కూడా అవినీతి మాకు మా ఇంటికి దరిదాపు చేరల. మేము పంచాయతీలో మా అమ్మగారు 60 సంవత్సరాలు పంచాయతీలో అనేకమైన పదవులు అలంకరించిన ఏ రోజు మేము పంచాయతీ గుమ్మం కానీ, లేదా పంచాయతీలో ఒక కాంట్రాక్ట్ కానీ, పంచాయతీలో ఒక రూపాయి అక్రమంగా ఎవరికైనా సహాయం చేసి మేము పొందటం కానీ మాకు ఆ చరిత్ర లేదు. దానికి నేను ఏ గుళ్ళో అయినా ప్రమాణం చేస్తాను, మా కుటుంబ సభ్యులు ఎవరు అవినీతికి పాల్పడలేదని ఇప్పటి వరకు. అలాగే రాజకీయ నాయకులు జనరల్గా ఏంటంటే ఒక రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు రాజకీయ నాయకుల అండదండలతో అనేకమైనటువంటి అక్రమ మార్గాల్లో కానీ, లేకపోతే అవినీతి దందాల్లో కానీ, లేదా ప్రభుత్వ స్థలాల పంపిణీల్లో కానీ అనేకమైనటువంటి చేసే అవినీతి చేసే అవకాశం ఉంది. మాకు అలాంటి అవకాశం లేదు. మాకు ఈ గ్రామంలో ఏ ప్రభుత్వ భూముల్లోనూ ఒక సెంటుగా ఒక గజం కూడా మాకు లేదు. మేము ఇంతవరకు అసలు అది తీసుకోలేదు. మాకు అలాంటి లేదు. మాకు దేవుడు మాకు ఇచ్చినటువంటి గొప్ప వరం ఏంటంటే మాకు దేవుడు అన్నీ ఇచ్చాడు. విద్య ఇచ్చాడు, క్రమశిక్షణ ఇచ్చాడు, న్యాయం ఇచ్చాడు, ధర్మం ఇచ్చాడు, సత్యమే ఇచ్చాడు. మేము దాన్నే నమ్ముకున్నాం కాబట్టి మా కుటుంబం 3 తరాలుగా వర్ధిల్లుతూ వస్తుంది. వాటికి మేము సంధించాల్సిన అవసరం లేదు. నేను దైవసాక్షిగా ప్రమాణం చేసి 4 గుళ్ళు అంటే బాపులపాడులో ఉన్న విఘ్నేశ్వర స్వామి టెంపుల్, మన హనుమాన్ జంక్షన్ నిలవెళ్ళిపోయినటువంటి ఆంజనేయ స్వామి, అలాగే కలియుగ వరదుడైనటువంటి వెంకటేశ్వర స్వామి, అలాగే నూతనంగా ఏర్పరిచినటువంటి మల్లికార్జున స్వామి, మా ఇలవేలిపోయినటువంటి బాపులపాడు గ్రామంలో ఉన్నటువంటి సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి గుళ్ళకి వచ్చి నేను ప్రమాణం చేస్తా. నా కుటుంబం ఏ రోజు ఏ అక్రమైన మార్గాల్లో కానీ, ఏ రాజకీయ నాయకుడు ఒత్తిళ్లతో కానీ, ఏ రాజకీయ నాయకుడు పంచం చేరి కానీ ఈ ఈ ఈ రోజు వరకు నా కుటుంబంలో నేను కానీ, మా అమ్మగారు వేగుంట ఉషామణి గారు కానీ, మా అన్నదమ్ములు కానీ, స్వర్గీయ వేగుంట రాఘవేంద్ర గారు అయినటువంటి మా తండ్రి గారు 23 సంవత్సరాల కింద చనిపోయారు. ఆ చనిపోయిన వ్యక్తి గురించి అనేకమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. చనిపోయిన వ్యక్తిని 23 సంవత్సరాల తర్వాత వ్యక్తిగతంగా అసభ్య పదజాలంతో మాట్లాడటం అనేది వాళ్ళ యొక్క వాళ్ళకే వదిలేస్తున్నా. అది ఎంతవరకు సబబు, వాళ్ళ యొక్క బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవడైనా అట్లా మాట్లాడేదంటే అది విజ్ఞత వదిలేస్తున్నా. ప్రజలకు కూడా తెలుసు మా కుటుంబ నేపథ్యం అనేది. నేను దానికి చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, మేము నిక్కచ్చిగా ఉన్నాం, నిజాయితీగా ఉన్నాం.